అహల్యని సర్ప్రైజ్డ్గా గౌతమ్ ఒక చోటికి తీసుకెళ్ళి కళ్ళకి గంతలు విప్పేస్తాడు. దాంతో ఎదురుగా ఉన్న అమ్మా నాన్న సమాధిని చూసి షాక్ అవుతున్న అహల్య, ఇవి మా అమ్మా నాన్న సమాధులండి, మీకెలా తెలుసు ఇక్కడున్నాయని అని ఆశ్చర్యంగా అడుగుతూ ఉంటుంది అహల్య. మిమ్మల్ని పెళ్లి చేసుకున్నప్పుడే మీ ప్రతి ఒక్క విషయం నాదైందండి, నేనే తెలుసుకున్నాను అని అంటూ ఉంటాడు గౌతమ్. ప్రతిసారి ఈ సమాధుల చుట్టూ పిచ్చి మొక్కలు మొలిసి అంత గందరగోళంగా ఉండేది, ఈసారి ఇలా అందంగా ఎలా ఉన్నాయి అని అడుగుతుండగా నేనే డెకరేట్ చేశానండి అంటూ ఉంటాడు గౌతమ్. ఈరోజు ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారండి, ఏంటి స్పెషల్, నేనే మర్చిపోయాను మా వాళ్ళని అని అంటూ ఉంటుంది అహల్య. మీరు ముందు దీపం వెలిగించండి అని అంటూ మ్యాచ్ బాక్స్ చేతికొందించి దీపం వెలిగించగానే ఇక చేతుల్లో పువ్వులని పోసి దండం పెట్టండి అత్తయ్య మామయ్యలకి అనగానే పూలని చల్లి దండం పెట్టి సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటుంది అహల్య. ఏం లేదండి, మిమ్మల్ని పెళ్లి చేసుకున్నానని ఇంట్లో చెప్పాను, యామిని ఆంటీ వాళ్ళకి చెప్పాను, మండపంలో మరొకసారి తాళి కట్టి సమాజం మొత్తానికి తెలియజేశాను. ఇక మిగిలింది అత్తయ్య మామయ్యే, అందుకనే వీళ్ళకి చెప్పడానికి తీసుకొచ్చా అంటూ అహల్య భుజం చుట్టూ చెయ్యి వేసి, అత్తయ్య మామయ్య, నా పేరు గౌతమ్, నేను మీ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాను, లైఫ్ లాంగ్ మీ అమ్మాయి బాధ్యత నాదే, నేను జాగ్రత్తగా చూసుకుంటాను, మీ అమ్మాయిని మీ అమ్మాయి కడుపులోని బిడ్డని నా ప్రాణాలు పోయే వరకు కాపాడుతాను అని అంటూ ప్రమాణం చేస్తూ ఉంటాడు చెయ్యి ముందుకు చాపి గౌతమ్. దాంతో అహల్య కళ్ళలో నీళ్లు తిరుగుతాయి. ఒక్కసారిగా ప్రేమగా గౌతమ్ గుండెలపై వాలిపోతుంది. నన్ను అనాథగా విడిచి వెళ్ళిపోయినప్పుడు వాళ్ళు ఎంత బాధపడ్డారో నాకు తెలీదు, కానీ ఇప్పుడు మాత్రం మీలాంటి మంచి భర్త నాకు దొరికినందుకు వాళ్ళు సంతోషంగా ఫీల్ అవుతారు, హ్యాపీగా ఫీల్ అవుతారు. వాళ్ళ ఆత్మ శాంతించేది ఈరోజే, కానీ మన బంధం ఆరు నెలలే. బిడ్డ పుట్టాక నేను మీ చేతుల్లో పెట్టి వెళ్ళిపోతాను, అయినా కానీ ఈ ఆరు నెలలైనా నేను సంతోషంగా ఉంటానని వాళ్ళు చాలా సంబరపడిపోతారు అని అహల్య మనసులో అనుకుంటూ ఉంటుంది. అహల్యని ఓదార్చి ధైర్యం చెప్పి ఇక తీసుకెళ్ళి కారులో కూర్చోబెట్టి డ్రైవ్ చేస్తూ ఉంటాడు గౌతమ్. ఇంటికి వెళ్ళే రూట్ కాకుండా మరో రూట్కి వెళ్ళి యామిని ఇంటి ముందు కారు ఆపగానే అహల్య షాకింగ్గా ఇక్కడికెందుకు తీసుకొచ్చారండి అని అడుగుతూ ఉంటుంది అహల్య. చెప్తాను, చిన్న పనుంది పదండి అని అంటూ అహల్యని తీసుకొని లోపలికి వెళ్తాడు గౌతమ్. ఇక హాల్లో ఏదో పని చేసుకుంటున్న శ్రావ్యని చూసి శ్రావ్య అని పిలవగానే అన్నయ్య వదిన అని సంతోషంగా దగ్గరికి వచ్చి గౌతమ్ని హక్ చేసుకొని ఎలా ఉన్నావన్నయ్య అని అడుగుతూ ఉంటుంది శ్రావ్య. బాగున్నానమ్మా, నువ్వెలా ఉన్నావు అని అడుగుతుండగా బాగున్నానన్నయ్య, అమ్మ నాన్న బామ్మ అక్క బావ అందరూ బుజ్జిగాడు అందరూ బాగున్నారా అని పేరు పేరున అడుగుతూ ఉంటుంది శ్రావ్య. బాగున్నారమ్మా అని సమాధానం చెప్తూ ఉంటాడు గౌతమ్. అప్పుడే యామిని కూడా రెడీ అయి కిందికి దిగి వస్తూ ఇంటికి వచ్చిన అహల్య గౌతమ్లని చూసి మండిపోతూ, ఏ గౌతమ్, ఒసే అహల్య, ఎందుకు వచ్చారు మా ఇంటికి? ఏ ముఖం పెట్టుకొని మా ఇంటికి వచ్చారు మీరు అని అంటూ అవమానిస్తూ ఉంటుంది యామిని గౌతమ్ అహల్యని. ఇక గౌతమ్ కూడా కోపం పట్టలేక, ఏంటండి ఎప్పటికీ మా ఇల్లు మా ఇల్లు అని మమ్మల్ని ఇంట్లోకి రానివ్వకుండా ఆపేస్తారు, ఇప్పుడు ఇది మా చెల్లి శ్రావ్య ఇల్లు కూడా, శ్రావ్యని చూడడానికే వచ్చాం అని అంటుంటాడు గౌతమ్. రేయ్, ఆ రోజు నిన్ను వదిలిపెట్టాను, ఈ రోజు నిన్ను వదిలిపెట్టే ప్రసక్తే లేదు అంటూ పైకి వెళ్ళి రివాల్వర్ తీసుకొచ్చి గౌతమ్ దగ్గరికి ఆవేశంగా వెళ్ళబోతుండగా నందు రవి ఇద్దరు యామినిని ఆపడానికి ట్రై చేస్తూ ఉంటారు. కానీ యామిని విరుచుకుపడి గౌతమ్ని షూట్ చేయడానికి ట్రై చేస్తుండగా నందు అంకుల్ వదిలిపెట్టండి అని అంటూ ఉంటాడు గౌతమ్. దాంతో వాళ్ళు వదిలేస్తారు. ఇక గౌతమ్ తలకి గన్ గురి పెడుతుంది అహల్యాని చూస్తూ యామిని. ఏంటండి ఏం చేస్తారు అని అంటూ ఉండగా, ఈరోజు నిన్ను వదిలిపెట్టను, మీ ఇద్దరి చావు నా చేతుల్లోనే అని అంటూ గౌతమ్ తలకి గన్ గురి పెడుతుంది యామిని. ఒకవైపు శ్రావ్య, మరోవైపు అహల్య గౌతమ్ని పట్టుకుంటారు. మీరు ఆగండి అని అంటూ యామిని ముందుకు ధైర్యంగా వెళ్ళి షూట్ మీ అని అంటుంటాడు గౌతమ్. ఏంటి షూట్ చేస్తారా, షూట్ మీ అని గౌతమ్ అనగానే షాకింగ్గా చూస్తూ ఉంటుంది యామిని. ఒక్క సెకండ్లో యామిని చేతుల్లో ఉన్న రివాల్వర్ని లాక్కుని యామిని తలకి గన్ గురి పెడతాడు గౌతమ్. చూసారా ఆంటీ, ఒక్క నిమిషంలో పరిస్థితి అంతా తలకిందులైపోయింది. ఇప్పుడు రివాల్వర్ నా చేతుల్లో ఉంది, మిమ్మల్ని షూట్ చేయాలా అని అడుగుతూ ఉంటాడు గౌతమ్. అందరూ షాకింగ్గా గౌతమ్ని చూస్తూ ఉంటారు గౌతమ్ తీసుకున్న స్టెప్కి. ఏంటండి, ఎవరికి నచ్చింది వాళ్ళు చేస్తారు, నాకు అహల్య నచ్చింది, అహల్యని పెళ్లి చేసుకున్నాను, నన్నెందుకు టార్చర్ చేస్తున్నారు మీరు అని గౌతమ్ నిలదీస్తూ ఉంటాడు. మరి అతిథిని ప్రేమించానని చెప్పి పెళ్లి పీటల దాకా ఎందుకు తీసుకొచ్చావు అని అంటూ ఉండగా, అతిథిని ప్రేమించాను కాబట్టే అలా చేశాను, కానీ నేను చేసింది తప్పు కాబట్టి మిమ్మల్ని క్షమించమని వేడుకున్నాను, మీ కాళ్ళపై పడ్డాను, అతిథికి నచ్చజెప్పాను, అయినా మాట వినట్లేదు, నన్ను టార్చర్ చేస్తున్నారు, నన్ను వేధిస్తున్నారు అని అంటూ ఉండగా, దాని ప్రేమ నీకు వేదనలాగా కనిపిస్తుందా, నీకు టార్చర్ లాగా అనిపిస్తుందా అని అంటూ ఉంటుంది యామిని. కాకపోతే నేను అహల్యని పెళ్లి చేసుకొని వస్తే నన్ను పెళ్లి చేసుకోమని వేధిస్తుంది కదా, మాటి మాటికి నా వెంట తిరిగితే అది వేదన, బెదిరింపు, టార్చర్ కాకపోతే ప్రేమ ఎలా అవుతుంది? అవును, నాకు అర్థం కాక అడుగుతా, నేను ఒక్కనే ఉన్నానా మొగాన్ని? నేను లేకపోతే మీ అమ్మాయికి దిక్కు లేదా? మీ అమ్మాయికి వేరే చాయిసే లేదా? నేనే గత మీ అమ్మాయికి. మీరు మీ అమ్మాయికి మరొక సంబంధం చూసి పెళ్లి చేయలేరా? వేరే వాడికిచ్చి పెళ్లి చేయలేరా అతిథిని సంతోషంగా ఉండేలా చెయ్యలేరా? డబ్బు, ఆస్తి, కోట్ల ఆస్తి, ఫార్మా కంపెనీ, సమాజంలో ఒక రెస్పెక్టబుల్ పొజిషన్ అన్నీ ఉన్నాయి కదా, ఏవేవో ఉన్నాయని విర్రవీగుతుంటారు కదా, మరెందుకు నా వెంటే తిరుగుతున్నారు? నేనే గతి అన్నట్టు చేస్తారు. నాకన్నా మించిన మొగోడు లేడా? నా వెంట ఎందుకు పడుతున్నారు? మీ అమ్మాయికి మంచి సంబంధం చూసి మీరు పెళ్లి చేసి సంతోషంగా ఉంచలేరా అని గౌతమ్ అసభ్యంగా మాట్లాడుతూ ఉంటాడు. గౌతమ్ అని రవి అంటూ ఉంటాడు. ఎస్ అంకల్, మీ అమ్మాయికి నేనే గతి అన్నట్టు వేరే గతి లేదన్నట్టు నా వెంట పడుతూ పెళ్ళైన వారిని పెళ్లి చేసుకోమని అడుగుతున్నారు అని గౌతమ్ అంటూ ఉండగా యామిని బాధగా కళ్ళు మూసుకుంటుంది. ఏ గౌతమ్ మాటలు తట్టుకోలేక, నువ్వు నీ స్థాయికి మించి మాట్లాడుతున్నావు గౌతమ్ అని అంటూ ఉంటుంది యామిని. ఎస్, ఖచ్చితంగా అలాగే మాట్లాడతా, ఇంకా నా వెంట పడితే ఇంకా ఎక్కువగా చేస్తా. మీకు చేతనైతే అతిథికి మంచి సంబంధం చూసి పెళ్లి చేయండి, కానీ నా వెంట పడకండి. నేను అతిథిని ప్రేమించాను కానీ అహల్యను ప్రేమించి పెళ్లి చేసుకున్నాను. ఇప్పుడు మేం భార్యాభర్తలం, అంతేకాదు తల్లిదండ్రులం కాబోతున్నాం. మమ్మల్ని వదిలేయండి, ఇంతకు మించి చేస్తా. నన్ను ఇంకొకసారి నా భార్యని అహల్యని ఇబ్బంది పెట్టాలని ట్రై చేస్తే అని అంటూ యామిని తలకి గన్ గురిపెట్టి వార్నింగ్గా చూస్తూ, నేను ఈసారి మాటలతో మాత్రం వదిలిపెట్టను. మీ అమ్మాయికి పెళ్లి చేస్తారో ఏం చేస్తారో మీ ఇష్టం అని అంటూ రివాల్వర్ అక్కడ పెట్టి అహల్య భుజాల చుట్టూ చెయ్యి వేసి అక్కడి నుండి తీసుకొని వెళ్ళిపోతాడు. కోపంతో రగిలిపోతుంది యామిని. ఇక కారులో కూర్చున్నాక డ్రైవింగ్ చేస్తున్న గౌతమ్ని, ఏంటండి ఏం చేశారు మీరు? బాధపడుతున్న వాళ్ళ మనసులని ఇంకా బాధ పెట్టారు, పుండు మీద కారం జల్లినట్టు చేశారు అని అంటుండగా, లేదు కావాలనే చేశాను, అతిథికి మంచి లైఫ్ రావాలి, అతిథి వేరొకరిని పెళ్లి చేసుకోవాలని చేశాను అని అంటూ ఉండగా, ఏంటండి మీరు, అతిథి మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలనుకుంది, మిమ్మల్ని ప్రేమించింది, అతిథి మనసు మార్చుకోదు అంటుండగా, ఖచ్చితంగా మార్చుకుంటుంది, మార్చుకుని తీరాలి అని అంటూ ఉంటాడు గౌతమ్. నేను మిమ్మల్ని పెళ్లి చేసుకున్నాను, అతిథి నా జీవితంలోకి వచ్చే ఛాన్స్ లేదు, నేను మిమ్మల్ని వదిలిపెట్టను, మీరే నా ప్రాణం, అతిథి నా భార్యగా ఉండే ఛాన్స్ లేదు, కాబట్టి తను పెళ్లి చేసుకుని సంతోషంగా ఉండాలని ఇలా చేశాను అని గౌతమ్ అంటూ ఉండగా, అలా ఎలా కుదురుతుంది, తను ఎలా ఒప్పుకుంటుంది, తను ఒప్పుకోదు, ఒక ఆడదాని మనసు ఆడదానిగా నాకే తెలుసు అని అంటూ ఉంటుంది అహల్య. లేదు, అతిథి పెళ్లి జరిగే వరకు ఇంకా చేస్తాను, మీరు వదిలిపెట్టండి, నేను చూసుకుంటా, మీరు ఈ విషయం మర్చిపోండి అని అంటుంటాడు గౌతమ్. అహల్య మనసులో ఆరు నెలల తర్వాత బిడ్డని గౌతమ్ గారి చేతిలో పెట్టి నేను వెళ్ళిపోతాననుకుంటే ఈయన అతిథికి పెళ్లి చేయాలని చూస్తున్నారేంటి, ఏం చేయాలి అని మనసులో బాధపడుతూ ఉంటుంది. గౌతమ్ అతిథికి ఎలాగైనా పెళ్లి చేయాలని ట్రై చేస్తూ ఉంటాడు. మరోవైపు అర్జున్ ప్రసాద్ ఇంటికి ఒక మ్యారేజ్ బ్యూరో నుండి ఒక వ్యక్తి వస్తుంది. ఎవరు మీరు అంటూ ఉండగా పెళ్లి సంబంధం తీసుకొచ్చాను అని అంటూ చెప్తూ ఉంటుంది కార్తీక్కి. అప్పుడు అనామికతో ఏంటి మీ నాన్న మళ్ళీ పెళ్లి చేసుకుంటున్నాడా అంటుండగా ఛీ మీలాంటి వాడు అనుకుంటున్నారా మా నాన్న మా నాన్న శ్రీరామచంద్రుడు అని అవంతిక అంటుండగా అవునవును మీ నాన్న శ్రీరామచంద్రుడు మీ తమ్ముడు శ్రీకృష్ణుడు అంటూ వెటకారం చేస్తూ ఉంటాడు కార్తీక్. ఇక అప్పుడే అర్జున్ ప్రసాద్ సుభద్ర బయటికి వస్తారు. కూర్చోండి అని అంటూ మా అబ్బాయికి పెళ్లి చేయాలి అనగానే ఎవరికి మళ్ళీ గౌతమ్కి పెళ్లి చేస్తున్నారా అని కార్తిక్ అడగగానే కోపంగా చూస్తూ ఇంద్రాకి అంటూ ఇంద్ర ఫోటోలు తీసుకురమ్మని సుభద్రకి చెప్పగానే సుభద్ర ఫోటోలు తీసుకొచ్చి ఆ మ్యారేజ్ బ్యూరో అమ్మాయికి ఇవ్వగానే ఫొటోస్ చూస్తున్న అమ్మాయితో మంచి సంబంధం కావాలి అని అంటుంటాడు అర్జున్. ఆస్తి లేకపోయినా పర్లేదు, పిల్ల అందంగా ఉండి వంట వార్పు మంచితనం డిగ్రీ వరకు చదివి కాస్త ఇంగ్లీష్ హిందీ తెలుగు మాట్లాడితే చాలు అని అంటూ ఉండగా మా అబ్బాయి మేజర్ ఎక్కువగా బార్డర్లో ఉంటాడు కాబట్టి హిందీ ఇంగ్లీష్ మాట్లాడితే మంచిదని అంటున్నాం అంటూ ఉంటాడు అర్జున్ ప్రసాద్. అలాగే సార్ మంచి సంబంధంతో మళ్ళీ వస్తాను అంటూ ఆ అమ్మాయి వెళ్ళిపోగా ఎవరా అమ్మాయి ఎందుకు వచ్చింది అని అంటూ ఉంటుంది. అప్పుడే అక్కడికి వచ్చిన భానుమతి నువ్వు వెళ్ళగొట్టిన ఇంద్రాకి పెళ్లి సంబంధం చూస్తున్నారు అని కార్తిక్ అనగానే కోపంతో ఊగిపోతుంది భానుమతి. ఇంద్ర చనిపోయిన వార్త బయటకు వస్తుందా? అర్జున్ వింటే తట్టుకుంటాడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.